తాళ్ళరేవు మండలంలో యూటీఎఫ్ యాభై సంవత్సరాల ఉత్సవాలు ఘనంగా నిర్వహించారు. ఈ సందర్భాన్ని పురస్కరించుకుని ఎంఈఓ కార్యాలయంలో స్వీట్స్ పంపిణీ చేశారు. Kakinada జిల్లా ముమ్మిడివరం నియోజకవర్గం తాళ్ళరేవు మండలంలో యూటీఎఫ్ యాభై సంవత్సరాల ఉత్సవాలు ఘనంగా నిర్వహించారు. ఈ సందర్భాన్ని పురస్కరించుకుని ఎంఈఓ కార్యాలయంలో స్వీట్స్ పంపిణీ చేశారు. ఈ సందర్భంగా యూటీఎఫ్ నాయకులు ఎం రావు, మల్లేష్, కాశీ రవీంద్రబాబు, లోవరాజు, చెక్కా త్రిమూర్తులు తదితరులు పాల్గొని మాట్లాడుతూ సంఘం ఏర్పడి యాభై సంవత్సరాలు పూర్తయిందన్నారు. యాభై సంవత్సరాల కాలంలో ఎన్నో ఉపాధ్యాయ సమస్యలపై పోరాడి విజయాలు సాధించిందన్నారు. ఎన్నో ఉపాధ్యాయ కుటుంబాలు కుటుంబాలలో వెలుగులు నింపిందన్నారు.
చారిత్రక అంశం దృష్ట్యా యాభై సంవత్సరాల క్రితం మన Andhra Pradesh తూర్పుగోదావరి జిల్లా తాపేశ్వరంలో మరి యునైటెడ్ టీచర్స్ ఫెడరేషన్ని ఫామ్ చేయడం జరిగింది. అన్ని కేడర్లోనూ అన్ని మేనేజ్మెంట్లో ఉన్న ఉపాధ్యాయులందరినీ ఐక్యం చేసి ఉపాధ్యాయులకు ఉన్న సమస్యలకై అనేక పోరాటాలు చేసి ఈ యూటీఎఫ్ని మరి ముందుకు నడిపించడం జరుగుతుంది. ఎంతోమంది మహనీయులు ఇప్పటి వరకు తమ జీవితాల్ని, ఉద్యోగాన్ని దారబోసి, ముఖ్యంగా ఏవిఎస్ గారు పదహారు సంవత్సరాల సర్వీసుని కూడా వదులుకొని కుటుంబంతో సహా విజయవాడ వెళ్ళి యూటీఎఫ్ అభివృద్ధికై నిరంతరం ఆయన కృషి చేయడం జరిగింది. ప్రస్తుతం మరి ఈ సంవత్సరం Kakinada లో డిసెంబర్ పద్నాలుగు నుండి పదిహేడవ తేదీ వరకు ఈ గోల్డెన్ జూబ్లీ సెలబ్రేషన్స్ జరుపుకోవడం కోసం సంవత్సర కాలంగా అనేక కార్యక్రమాలు నిర్వహిస్తూ మరి ఆగస్ట్ పదిన యూటీఎఫ్ ఫార్మా అయిన సందర్భంగా మండలంలో ఉన్న ఉపాధ్యాయులందరికీ మరి స్వీట్స్ పంపిణీ చేస్తూ ఈ సంఘ అభివృద్ధికై నిరంతరం పనిచేస్తూ ముందుకు పోతుందని తెలియజేస్తాను.